తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పోలీసులు ఇంటికి వెళ్ళి మరీ రౌడీ షీటర్లకు వార్నింగ్ ఇచ్చినా కానీ వాళ్ళలో మార్పు రావడం లేదు. ఎలాంటి హత్యలు చేయొద్దు, మంచిగా ఉండాలి, ఇప్పటి వరకు హెచ్చరిస్తున్నామని చెప్పేసి హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు ఎంత హెచ్చరించినా కానీ వాళ్ళలో మార్పు రావడం లేదంటే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్న కాప్రాలోని సాకేత్లో జరిగినటువంటి ఒక హత్య, ఆ హత్యను చూస్తూ ఉంటే ప్రజలందరూ భయపడిపోతున్నారు. స్కూళ్లకు వెళ్ళేటువంటి సమయంలో ఒక వెంకటరత్నం అనే వ్యక్తి వాళ్ళ పాపని స్కూల్లో దించి వస్తుండగా ఎదురుగా వస్తున్నటువంటి ఆటోతో ఢీ కొట్టి అతని కింద పడేసి విచక్షణారహితంగా చంపేశారు. ఆ చంపేసింతో పాటు కాల్పులు కూడా జరిపారు. అంటే ఎలా ఉందో చూడండి. మొన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా జరిగినటువంటి ఒక మాజీ నక్సలైట్ అతన్ని కూడా చంపేశారు. మొన్న జగద్గిరిగుట్టలో చంపేశారు. ఇలా చంపుకుంటూ పోతూనే ఉన్నారు. పోలీసులు పాపం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు, పీడీ యాక్ట్లు పెడుతున్నారు, అరెస్టులు చేసి వాళ్ళని జైలు పంపిస్తున్నా కానీ వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలను వాళ్ళు మలుచుకొని బయటికి వచ్చి మరో ఉదంతం చేస్తున్నారు. పోలీసులు ఒక్కొక్కసారి వాళ్ళని పట్టుకొని పాత రౌడీ షీట్లు చూస్తే ఒక్కొక్కడు రెండు మూడు హత్యలు చేస్తున్నారు. అంటే వీళ్ళు కొత్త రౌడీలు ఉన్నట్టున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతున్నాయి అంటే, నిన్న జరిగిన హత్యకు చూస్తే పాతికేళ్ల కక్షలు, పగలు, ప్రతీకారాలు. సిరిసిల్ల జరిగింది కూడా పాతికేళ్ల పగనే. పాతికేళ్ల పగ అంటే దీని వెనకాల షాకింగ్ విషయాలు కనిపిస్తున్నాయి. ఓల్డ్ సిటీలో సుదేష్ సింగ్ అనే వ్యక్తి పెద్ద రౌడీ షీటరు, భూదందాలు చేస్తాడు, సెటిల్మెంట్లు చేస్తాడు, సారాయి అమ్ముతాడు. ఇలా అలా చేస్తుండడంతో చాలామంది ఫిర్యాదు చేయడంతో పోలీసులు కూడా అతన్ని రెండు వేల ఒకటిలో ఎన్కౌంటర్ చేశారు. ఆ సుదేష్ సింగ్కు సంబంధించినటువంటి ప్రధాన అంచుడే ఈ వెంకటరత్నం. ఈ వెంకటరత్నంది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా. అతను ముప్పై ఏళ్ళుగా ఇక్కడే బతుకుతున్నాడు. సో ఆ సుదేష్ సింగ్ కుమారుడు అప్పుడు వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఏడేళ్ళు, అప్పుడు పగ పెంచుకున్నాడు. మా నాన్నను కనిపెట్టి జాడ చెప్పినటువంటి వ్యక్తి ఈయననే వెంకటరత్నం వల్లనే మా నాన్న చనిపోయాడనే పగ పెంచుకొని అప్పటి నుండి ఆ పగను ఎక్కడికి జరపకుండా ఈ మనసులో పెట్టుకొని ఎంత చదువుకున్నా ఏం చేసినా కానీ మనసులో ఎప్పుడు కూడా వాడు దొరికితే వాడిని చంపేయాలనే ఉద్దేశమే అతనిలో పెంచుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. అలా పెంచుకొని ఆ ఏడేళ్ళు ఉన్నటువంటి అప్పటి వ్యక్తి ఈరోజు ముప్పై మూడేళ్లకు వచ్చాడు. అతనికి ఇక సమయం దొరికింది.
ఈ హత్యలో పాల్పంచుకోవడానికి మరో ఐదుగురిని రెడీ చేశాడు. ఆ ఐదుగురు కూడా రెడీ అన్నారు, చెప్పగానే రెడీ అన్నారు. ఎందుకు? మిమ్మల్ని బయటికి సురక్షితంగా తీసుకొస్తాను, హత్యలు చేసినంత మాత్రాన మనకు ఏం ఉరి శిక్షలు పడవు, సో మిమ్మల్ని తీసుకొచ్చేటువంటి బాధ్యత అతను తీసుకున్నాడు కాబట్టి వీళ్ళంతా కలిసి అతను చంపేశారు. ఇందులో ఎవరున్నారు? పేదవాళ్ళే అంతా. Security guard Satyanarayana, Naresh Kumar auto mechanic, ఇంకో పిల్లలు ఈశాన్ శర్మ, పవన్ కుమార్, వీళ్ళిద్దరైతే పంతొమ్మిది ఇరవై సంవత్సరాలే. ఇంకోడు నర్సింగ్ ఆటో డ్రైవరు ఇరవై ఆరు సంవత్సరాలు. పగా ప్రతీకారాలు ఉన్నటువంటి చందన్ సింగ్ కంటే వీళ్ళు ఎక్కువగా నరికి చంపారు. అంటే వీళ్ళ రౌడీ షీటర్లమని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత భూదందాలు సెటిల్మెంట్లు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చేసుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో హత్య చేశాడు అని చెప్పేసి అంటే బయటకు వచ్చిన తర్వాత ఆయన హత్య చేశాడంట, ఆయన చెప్పిన మాట వినాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు అలా అనుకుంటున్నారు, అతను రెండు మర్డర్లు చేశాడంట, అతను మూడు మర్డర్లు చేశాడంట. ఏదో సినిమాలను చూడండి, ఐదు మర్డర్ల నర్సింగ్ యాదవ్ అన్నట్టుగా ఐదు మర్డర్లు చేశాడు, మూడు మర్డర్లు చేశాడంటే అతనికి భయపడాల్సినటువంటి పరిస్థితే కనిపించింది. ప్రజలు ఉన్నారనే ఆలోచన కూడా మర్చిపోయి ప్రజలు భయపడతారనే ఆలోచన లేకుండా ఇలా నడి రోడ్ల పైన హత్యలు జరుగుతున్నాయి. మొన్నటి మొన్న జగద్గిరిగుట్టలో కూడా ఇలాంటి హత్య జరిగింది. ఆ రౌడీ షీటర్ల మధ్యలో ఏదో ఒక చిన్న గొడవ వచ్చిందని చెప్పి తెలుసుకొని బస్ స్టాండ్ దగ్గరనే పొడుస్తూ ఉంటే ప్రజలు ఎట్లా ఎట్లా నివసించేది? అలాంటి హత్యలు. రాజన్న సిరిసిల్ల వేములవాడలో అగ్రహారం గుట్టలో జరిగినటువంటి మాజీ నక్సలైట్, అది కూడా పాతికేళ్ల పగనే. అతను ఇంటర్వ్యూ ఇచ్చడం వల్ల అప్పట్లో నేను నక్సలైట్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని చంపేశాం, పార్టీ ఆదేశాల మేరకు చంపేశామని చెప్పాడు. ఆ యూట్యూబ్ ఇంటర్వ్యూ ఉన్నటువంటి ఆ మృతుని కుమారుడు ఇక దొరికాడురా మా నాన్నని చంపేసామని ఇమ్మీడియట్గా చంపేయాలని చెప్పేసి వచ్చాడు. ఇంటర్వ్యూ కావాలన్నాడు, చంపేశాడు. నిన్న వారసిగుల్లో ఒకడు నాకు మేనమర్దలు అవుతుంది, నేను ఖచ్చితంగా ఆమె పెళ్లి చేసుకోవాలి అంటే ఆమె ఒప్పుకోకపోతే ఆమెను పీక కోసి చంపేశాడు. ఇలా హత్యోదంతాలు, హత్యలు, అత్యాచారాలు, మోసాలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, పాపం పట్టుకుంటారు. ఇప్పుడు వచ్చారు, పట్టుకోరు, కేసు నమోదు చేస్తారు, జైల్లో వేస్తారు, మళ్ళీ వస్తారు, పోతారు. సో ఈ హత్యలో పాల్గొంటున్నటువంటి వ్యక్తులను చూస్తూ ఉంటే ఎక్కడ కూడా భయం లేదు. ఎందుకంటే ఇవన్నీ నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. వామన్ రావు దంపతులు లాయర్లు, వాళ్ళని విచక్షణ రహితంగా చంపేశారు. చాలా రోజులు అవుతుంది, ఇంకా ఇంకా చాలా రోజులు టైం పడుతుంది. అట్లాంటి హత్యలు చూసి బయటకు వస్తున్నారు కాబట్టి మనకు కూడా ఏ టెన్షన్ ఉండదు. అక్కడ ఏదో ఆవేశంలో చనిపోయాం, లేదంటే బయటకు వచ్చిన తర్వాత ఆ కుటుంబ సభ్యులను బెదిరించేసి కేసును క్లోజ్ చేయించుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి.
ఇంత ఈజీగా మన దేశంలో తప్పించుకుంటున్నటువంటి ఈ రౌడీ షీటర్లు, దొంగలను చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. అందుకే పక్క దేశాలకు వెళ్ళిపోతున్నారు. లండన్, ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం హత్యలు, భూదందాలు, బెదిరించడము, మోసం చేయడము, డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వకపోవడము, ఇలాంటివే జరుగుతున్నాయి. అందుకే వెళ్ళిపోతున్నారు. సో ఇక మార్పు వస్తుందో రాదో ఇంకా దేవునికి ఎరుక. మన చట్టాలు, నాకు తెలిసిన మటుకైతే మన దేశంలో ఉన్నటువంటి చట్టాలు మారితేనే మనం మారుతాం, తప్పులు చేయకుండా జరుగుతుంది. ఎన్ని నిర్భయ చట్టాలు వచ్చాయి, దిశ చట్టాలు వచ్చాయి, అయినా కానీ ఎవడు భయపడట్లేదు. ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినా భయపడట్లేదు. సో ఇది మన దేశంలో, మన రాష్ట్రంలో మూడు హత్యలు ఆరు మోసాలు అన్నట్టుగా ఇట్లా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.